సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. సో రీసెంట్గా నాకు టెలిగ్రాముల్లో ఒకళ్ళు ఒక వీడియో పెట్టారండి. లింక్ పెట్టేసి యూసీవీసీ మినిస్ట్రీస్ మీకు వీళ్ళ గురించి తెలుసు కదా అండి. సో వీళ్ళు ఏంటంటే క్రిస్టియానిటీ మీద ఉన్న క్వశ్చన్స్ కానీ వీటికి అరవకుండా, తిట్టకుండా, అలవోగ్గా, కాన్ఫిడెంట్గా, నాగ్గా, లేకపోతే చూడడానికి నిజమే కాబోలు అన్నట్టుగా ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. అంతా చాలా తేటతెల్లంగా ఉంది, దీనిలో ఎటువంటి డౌటు లేదు అని చెప్పేసి ఇట్లా ఆన్సర్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఈ వీడియో చూడండి, ఇందులో అనేక అంశాలు మీద చెప్పారన్నారు. నేను ఓపెన్ చేసి శాంపుల్గా ఒక అంశం చూశాను అనమాట. అదే యేసు వంశావళిని గూర్చిందనమాట. సో దాన్ని అడ్రస్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో పెడదన్నా. సో మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, యేసు వంశావళిలో ఏ వైరుధ్యము లేదంటే అనేకమైన వైరుధ్యాలు ఉన్నాయి, ఒకటి కూడా కాదు. కాకపోతే మీరు బ్లైండ్గా బిలీవ్ చేస్తానంటే మీకు ఏది వైరుధ్యం కాదనమాట. అయితే ఇక్కడ ఏంటంటే మీకు ఆ వీడియో చూపిస్తాను, చిన్న స్నిప్పెట్ అనమాట, కొంచెం ఫాస్ట్ చేశాను. సో మీరు ఆ వీడియో చూడండి, అంతా 1 మినిటే ఉంటుంది మీకు రఫ్గా చూసేందుకు, మీకు చాలా అర్థమవుతుంది ఎట్లా చెప్తున్నాడు ఏంటా అని చెప్పేసి. కాకపోతే ఎక్కడ దెబ్బ పడిద్ది, లేకపోతే ఎక్కడ మీ కళ్ళ మీద ఈ విశ్వాసం అనే ముసుగో లేకపోతే ఇట్లా కప్పేస్తున్నారనేది నేను చూపిస్తాను మీకు, ఓకేనా? సో యూసీవీసీ మినిస్టర్స్ అంటే మీరు కూడా చూసే ఉంటారండి, అక్కడక్కడ వీళ్ళు ఏంటంటే సినిమాలు చూడడం కానీ వీటన్నిటికి కూడా వ్యతిరేకం అన్నమాట. కొంచెం ఆర్థోడాక్స్గా ఉంటారు వీళ్ళు. నేను కొన్ని చూశాను వీళ్ళ వీడియోస్. సో ఇది చూడండి, మీకు ఇక్కడ వినిపిస్తున్నాను.
శిష్య, ప్రారంభించు, నీ ప్రశ్న బాణాలు సంధించు.
శిష్యుడిగా అనుకున్నాను, గురుగారు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. సంధించండి సంధించండి.
దేవుడు తాను ఒక చోట రాయించిన దానికి వ్యతిరేకంగా తానే మరో చోట రాయించడం. అలా రాయించినట్లు కనబడితే ఆ రాయించిన దేవుడు కాదు, ఆ రాయబడింది దైవగ్రంథం కాదు. Got it? మత్తయి సువార్త 1:16 వచనంలో యేసు తండ్రి అని యోసేపు తండ్రి పేరు యాకోబు అని, లూకా సువార్త 3:23లో హేలి అని రాయబడింది. This is clear contradiction. So New Testament is fake.
యేసుక్రీస్తు దావీదు వంశంలో పుట్టాలి. మామూలుగా పుడితే తండ్రి వంశమే కుమారుడికి వస్తుంది కాబట్టి యోసేపు దావీదు వంశస్థుడైతే యేసుక్రీస్తు కూడా దావీదు వంశమే అవుతుంది. కానీ ఆయన యోసేపు ప్రమేయం లేకుండా పుట్టాడు. అందుకనే యోసేపు యేసుని కనెను అని రాయబడలేదు, ఆయన యోసేపు కుమారుడుగా ఎంచబడెను అని రాయబడింది. కాబట్టి ఆయన దావీదు వంశం వాడు అవ్వాలంటే మరియ కూడా దావీదు వంశస్థురాలు అవ్వాల్సిందే. ఈ విషయాన్ని లూకా రాశాడు. మత్తయి రాసింది దావీదు కుమారుడైన సొలొమోను వంశంలో జన్మించిన యోసేపు వంశావళి. లూకా రాసింది దావీదు మరో కుమారుడైన నాతాను వంశంలో జన్మించిన మరియ వంశావళి.
అలాంటప్పుడు హేలీ కుమార్తె అయిన మరియా అని రాయాలి. కానీ హేలీ కుమారుడైన యోసేపు ఎందుకు రాయబడింది?
మీకు చావనిస్టిక్ లా కోసం తెలుసా?
తెలుసు. స్త్రీ ప్రస్తావన లేకుండా వంశావళి రాయడం. ఒకవేళ రాయవలసి వచ్చినా ఆమెకు బదులుగా ఆమె భర్త పేరు రాస్తారు.
మత్తయి రాసిన వంశావళిలో నలుగురు స్త్రీల పేర్లు వాడాడు. కానీ లూకా రాసిన వంశావళిలో ఒక్క స్త్రీ పేరు కూడా వాడలేదు. ఎందుకంటే లూకా యూదుల యొక్క చావనిస్టిక్ లాని బట్టి రాశాడు. అందుకే మరియ ప్లేస్లో యోసేపు అని రాశాడు.
శిష్య, రెండో బాణం సంధించు.
Next.
రెండో బాణం కన్నా వెళ్ళే ముందు సో మీకు ఇది అర్థమైంది కదండి ఇక్కడ ఏం ఆడుతున్నారని చెప్పేసి. మీకు సువార్తల పట్ల లేకపోతే మనం అనేక వీడియోలు చేసాం వీటిని, ఇవి మీరు చూసుంటే మీకు అర్థమై ఉంటుంది ఏం చెప్తున్నారా అని చెప్పేసి. ఇక్కడ ఎక్కడ వస్తుందంటే నేను కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇచ్చాను. మొదటిది మత్తయి 1వ అధ్యాయంలోనండి. ఇక్కడ యేసు యొక్క వంశావళి ఉంటుంది కదా, ఇందుట్లో మీరు ఇక్కడ చూస్తే ఏమనుంది, మత్తాను యాకోబును కనెను. 16వ వచనంలో యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. యోసేపు కన్నాడని లేదు. ఓకే, యోసేపు ఆమె యందు క్రీస్తు అంటే మరియ యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అని ఉందన్నమాట. ఓకే, ఇది ఒకటి. తర్వాత లూకాలో ఇది ఇక్కడ చూడండి, మీరు చూస్తే యోసేపు ఎవరికి పుట్టాడు? యాకోబుకు పుట్టాడు. యాకోబు భర్త అయిన యాకోబు మరియ భర్త అయిన యోసేపును కన్నాడు. ఇలా ఉంది. ఇదే మీరు లూకాలోకి వెళ్ళారనుకోండి, లూకా 3వ అధ్యాయంలో కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం ముందు అది ఇదన్న ఉన్న తర్వాత చివరికి వెళ్తే మత్తయిలో ఏంటంటే వంశావళి చివరిలో వస్తుంది, కానీ లూకాలో ముందే వచ్చేస్తుంది. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్ల ఈడు గలవాడు. ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. యోసేపు హేలీకి, ఇక్కడ హేలీ మత్తతుకు, ఇట్లా ఇట్లా పుట్టేసి వంశావళి చివరి దగ్గరికి వెళ్ళినాక ఇతడు షేము ఆదాము, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు అని చెప్పేసి ఉంది. రైట్. కాకపోతే మీరు ఇంగ్లీష్లో చూసుకున్నారనుకోండి, ఇదంతా కూడా ఇక్కడ ఏమని ఉంటుంది మీకు పైన ఇటు వెళ్తే పక్కకి, he was the son so it was thought of Joseph అనమాట. The son of Heli, the son of Matthat, ఇట్లా ఇదంతా చెప్పుకుంటూ వచ్చాడు. సో ఇక్కడ యోసేపు కుమారుడని ఎంచబడెను అని ఉంది, యోసేపు కన్నాడు అని చెప్పేసి చెప్పాల. అయితే ఇక్కడ ఏమంటారు అంటే అది కాదు కదా మన కంటెన్షన్, యోసేపు ఇక్కడ హేలీకి కుమారుడు అని ఉంది. కానీ మీరు మత్తయిలో చూసారనుకోండి, ఇక్కడ ఏమనుంది, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను అని చెప్పేసి. ఇంతకీ యోసేపు అనేటోడు యాకోబుకు పుట్టాడా లేకపోతే హేలీకి పుట్టాడా అనే క్వశ్చన్కి వస్తే ఇక్కడ చెప్పిన సమాధానం ఏంటంటే మత్తయి సువార్త, ఇప్పుడు మీరు చూస్తున్న మత్తయి సువార్త 1వ అధ్యాయం, మత్తయి సువార్తలో తండ్రి ప్రకారం రాసుకుంటా వచ్చాడు. అంటే ఇతను మరియ భర్త ఎవరు? యోసేపు. కానీ యాక్చువల్గా యేసు యోసేపుకు పుట్టల, పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు. కాబట్టి యోసేపు కిందకు రాసుకున్నా కానీ తర్వాత ఇతడు బ్లడ్ పరంగా రిలేట్ అవ్వాలి అంటే అది దావీదుకు లింక్ అవ్వాలి. ఆ లింక్ని లూకాలో చెప్పాడని చెప్పేసి అటు చెప్పారు. వెల్, ఇక్కడ అది కూడా తప్పే ఒక రకంగా మీరు చూసుకుంటే. బ్లడ్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఇంకెలాగన్నా కానివ్వండి, బ్లడ్ ద్వారానే పుట్టాలని లేదు. మీకు అంటే పైకి కనుక అంటే ఎట్లా చెప్పాలంటే వంశావళిలో ఇక్కడ మీకు ఇచ్చినప్పుడు ఏది ఈ వంశావళి కానీ ఇదంతా చూసుకుంటే యాకోబు నుంచి డైరెక్ట్గా సొలొమోనుకు తీసుకెళ్ళి లింక్ పెట్టాడు, రైట్. అక్కడేమో దావీదు కొడుకైన నాతానుకు లింక్ పెట్టాడు. ఇక్కడ దావీదు దాకా వెళ్తుంది అన్నమాట, I mean Abraham దాకా వెళ్తుంది, అటైతే ఆదాము దాకా వెళ్తుంది లూకాలో. అయితే మీరు ఇప్పుడు ఇది చూడండి, యాకోబు యోసేపును కన్నాడు అనుకోండి, అట్లా అనుకున్నా, లేకపోతే హేలీ మరియను కన్నాడు అనుకున్నా, డిఫరెన్స్ ఎక్కడొస్తుంది అంటే మనకి యూదులు అనేటోళ్ళు ఫాదర్ ద్వారానే వాళ్ళకి జీనియాలజీ అనేది లిస్ట్ చేస్తారు. ఎందుకంటే ఫాదర్ ఏ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఏదైతే ఉంటుందో ఆ తెగలోకి కొడుకు వస్తాడు. తల్లిని బట్టి తెగని దాన్ని ఏమంటారంటే ఎవరనమాట, మనకి అవార్డ్ చేయరు. నువ్వు పలానా తెగ అనేది తండ్రి ద్వారా అవార్డ్ చేస్తారనమాట. అది మీరు ఇక్కడే కాదు, మీరు లూకాలో చూసినా కూడా వస్తుంది. కాకపోతే ఇక్కడ ఇతను ఇచ్చిన సపోర్ట్ ఏంటంటే దానికి మత్తయి వంశావళిలో నలుగురు స్త్రీలని మెన్షన్ చేశాడు, లూకాలో అయితే ఒక్క స్త్రీని కూడా మెన్షన్ చేయలేదు అని అన్నాడు. వెల్, అది ట్రూనే. లూకాలో ఒక్క స్త్రీని కూడా మెన్షన్ చేయలేదు, మరియలో మాత్రం నలుగురు స్త్రీలను మెన్షన్ చేశాడు. దీన్ని పట్టుకుని ఏమంటాడంటే షావనిస్టిక్ లా ఉంది కదా, దాని ప్రకారం వాళ్ళు ఏంటంటే కేవలం మగవారి ద్వారానే జీనియాలజీని లిస్ట్ చేస్తారు, ఆడవారిని అసలు ఇన్వాల్వ్ చేయరు జీనియాలజీలోకి. కానీ ఒకవేళ ఆడవాళ్ళని లిస్ట్ చేయాలనుకున్నా ఆడవాళ్ల యొక్క భర్తల ద్వారా లిస్ట్ చేస్తారు అని చెప్పేసి అన్నాడు అనమాట. ఓకే, అంటే ఏంటంటే ఒకవేళ ఆడవాళ్ళని మెన్షన్ చేయాలనుకున్నా ఆడవాళ్ళని కాకుండా వాళ్ళ భర్తల్ని మెన్షన్ చేస్తారని. మరి ఇప్పుడు ఆ యాంగిల్లో చూసుకుంటే ఇక్కడ అన్నట్టుగా ఇక్కడ ఏమన్నారు, యాకోబు భర్త అయిన యోసేపును కనెను అని చెప్పేసి అన్నాడు. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను అన్నాడు. సో ఇక్కడ మత్తయిలో మెన్షన్ చేశాడు, కాకపోతే ఇంకా యాకోబు మరియ భర్త అయిన యోసేపును కన్నాడు అని చెప్పేసి మరియను కూడా మెన్షన్ చేశాడు అనమాట. ఆమె భర్తతో పాటు చెప్తా. ఇక పైన కూడా స్త్రీలని చెప్పాడు, కానీ లూకాలో స్త్రీలను ఎక్కడా మెన్షన్ చేయకుండా కేవలం పురుషులనే చెప్పాడనమాట. అది వాళ్ళ భర్తలు అని చెప్పేసి ఇతను అంటున్నాడు, కానీ ఇతని ఇంటర్ప్రిటేషన్ కానీ ఎక్కడా అతని భర్తలు అంటే ఒక స్త్రీల భర్తలు అని చెప్తున్నట్టు లేదు. ఓకే, ఇంకా దానికన్నా ముందు ఇక్కడ చూద్దాం. పోనీ మత్తయిలో స్త్రీలను ఎందుకు మెన్షన్ చేశారనే సందర్భం చూస్తే, ఒకటి మత్తయి జీనియాలజీలో డైరెక్ట్గా స్త్రీలను చెప్పాడా? లేదు. స్త్రీల ద్వారా వెళ్ళిందా? వెళ్ళలా. ఏ ఏ సందర్భాల్లో అతను స్త్రీలను మెన్షన్ చేశాడంటే ముందుగా 3వ వచనంలో యూదా తామారునందు పెరెసును జెరహను కనెను, ఇక్కడ ఒక సందర్భం తామారుని. ఆ తర్వాత షల్మాను రాహాబునందు బోయజును కనెను, 2. నెక్స్ట్ బోయజు రూతునందు ఓబెదును కనెను, 3. ఆ తర్వాత యెష్షయి దావీదును కన్నాడు కదా, ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సొలొమోనును కనెను అని చెప్పేసి అన్నాడు అనమాట. ఓకే, ఇక్కడ నలుగురు ఎవరెవరయ్యా అంటే తామారు, రాహాబు, రూతు, బత్షెబ. ఈ నలుగురిని ఎందుకు మెన్షన్ చేశారంటే ఇక్కడ వాళ్ళు జీనియాలజీలో ఉమెన్ని లిస్ట్ చేయడమా లేకపోతే షావనిస్టిక్ లీనేజ్ అనే కాదు. ఈ నలుగురు కూడా పెళ్లి కాకుండా వాళ్ళకి వేరే హస్బెండ్స్ ఉన్నా కానీ వ్యభిచారంగానో లేకపోతే ఇతరత్ర ఇతర లెవరెట్ అంటారు కదా, వాటి ద్వారానో వీటి ద్వారా పిల్లల్ని కన్నారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ ఈ నలుగురిని మెన్షన్ చేశారు. ఎగ్జాంపుల్ చూడండి, తామారు. తామారు ఎవరు? యూదాకి కోడలు.
కోడలతోటి కన్నాడు అనమాట ఇక్కడ ఈ పెరెజ్ అనేటువంటి పెరెస్ని జెరెహ్ని. ఈ వృత్తాంతం మీకు తెలిసిందే. తర్వాత రాహాబు ఎవరు? ఈవిడ వేశ్య. మీరు యెహోషువ గ్రంథంలో చూస్తే ఇజ్రాయేలు గూఢాచారులకి ఈవిడ ఆశ్రయం ఇస్తుందన్నమాట. వాళ్ళు వస్తారు, ఈవిడ ఆశ్రయాన్ని బట్టి సిటీని మొత్తం అంతా దాన్ని పరిశీలన చేసి వచ్చి సిటీ మొత్తాన్ని నాశనం చేసేసి ఈమెని ఈమె ఇంటి వారిని మాత్రం వదిలేస్తారనమాట. ఆవిడే ఈ షల్మాన్ అనేవాడిని పెళ్లి చేసుకుందా లేకపోతే ఇంకెట్లన్నా ఎట్లాగో మొత్తానికి పెళ్లి చేసుకున్నట్టయితే లేదు, ఈమెకు పుట్టారని చెప్పేసి ఉంటుంది. సో బోయజ్ను కంది, పెళ్ళి అనుకుందాం పోనీయండి, వదిలేయండి. సో నెక్స్ట్ ఈ బోయజ్కి రూత్ ఎవరు అవుతారు? భార్య కాదు. రూత్ ఎవరు? అతని భర్త చనిపోయిన తర్వాత క్లోజెస్ట్ రిలేటివ్ అని చెప్పేసి చూసుకొని వీడిని పట్టుకొని రాత్రిపూట వెళ్తుందనమాట. ఇది రూతు. పోనీ దావీదు ఎవరు? దావీదు అప్పటికే ఊరియా అని వాడి కింద సేవకుడు ఉన్నాడు. వాడికి భార్యగా ఉన్న ఆవిడ్ని ట్రాప్ చేసి ఈవిడితోటి పిల్లోనికి అంటాడనమాట. ఊరియాని చంపేస్తాడు మళ్ళీ. ఇదంతా జరిగింది. ఇవి చాలా ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టాన్సెస్ కాబట్టి అందుకని ఇక్కడ మెన్షన్ చేశాడు, అంతేగాని స్త్రీలకు ఇంపార్టెన్స్ ఇవ్వడమో ఏదో కాదు. మరి మరియని ఎందుకు మెన్షన్ చేశాడు కింద అంటే సేమ్ ఇదేనమాట. యోసేపుకి ప్రదానం చేయబడింది మరియ, కానీ యోసేపుకి కాకుండా వేరే రకంగా పిల్లోని కంటుంది కాబట్టి ఇక్కడ మరియను కూడా ఇట్లా మెన్షన్ చేశాడు. మరియ భర్త అయిన యోసేపుని కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అని చెప్పేసి. ఇక్కడ స్త్రీలను మెన్షన్ చేయడానికి మత్తయిలో కారణాలు ఇవి, ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టాన్సెస్ అనమాట. రెగ్యులర్ డిసెంట్ కాదు ఇది. వ్యభిచారం కానివ్వండి, ఇన్ఫెడిలిటీ కానివ్వండి, లేకపోతే కన్నింగ్నెస్ కానివ్వండి, రకరకాల దరిద్రాలు ఉన్నాయన్నమాట వీటిలో ఇన్వాల్వ్ అయ్యి. అందుకని ఇక్కడ మెన్షన్ చేశాడు. కానీ మీరు ఎక్కడన్నా ఇటు లూకా 3వ అధ్యాయానికి వెళ్తే, ఇప్పుడు ఇది అదే చూపిస్తున్నాను, ఎక్కడా ఇటువంటిది ఉండదు. డైరెక్ట్గా యోసేపు హేలీకి అని చెప్పేసి ఉంటుంది, హేలీకి కొడుకు అని. అంతేగాని మరియ గురించి చెప్పడంలా. ఓకే, ఇక్కడ యోసేపు కుమారుడని ఎంచబడ్డాడన్నాడు కానీ మరియ కుమారుడని ఎంచబడ్డాడని చెప్పేసి చెప్పలా. యోసేపు గురించే మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఓకే, యేసు మరియకి పుట్టుండొచ్చు కాక యోసేపు కుమారుడిగా ఎంచబడ్డాడు. ఆ యోసేపు ఎవరయ్యా అంటే హేలీకి కుమారుడు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాడు. డైరెక్ట్గా మనకి యోసేపు అనే ఉంది, మరియ అనడానికి ఎటువంటి ఇండికేషన్ లేదు. కాకపోతే మన అయ్యగారు ఏమని చెప్పారు? షావనిస్టిక్ లా అండి, మగాళ్ళ పేర్లే చెప్తారు వీళ్ళు, ఆడవాళ్ళ గురించి మాట్లాడినా ఒకవేళ అక్కడ వాళ్ళ భర్తల పేర్లు చెప్తారు కానీ ఆడవాళ్ళని డైరెక్ట్గా మెన్షన్ చేయరు అని చెప్పేసి అన్నారనమాట. ఓకే, సో ఇప్పుడు దీని అర్థం ఏంటంటే మీరు కింద దాకా వెళ్తే ఇక్కడంతా కూడా ఆడవాళ్ళ గురించే మాట్లాడుతున్నారా మొత్తం అంతా? బారుకి అమ్మీ నదాబ్ అంటే అమ్మీ నదాబ్ కాదు, అమ్మీ నదాబ్ భార్య గురించి చెప్తున్నాడా? లేకపోతే చివర్లో వస్తే ఆరాం ఇవ్వరు, షేతు ఆదాముకు పుట్టాడు, ఆదాము దేవునికి కుమారుడు, రైట్? మరి అట్లా అనుకుంటే ఆదాము కాదు వీడు ఈ రాసిన అతను షావనిస్టిక్ లా అనుకుని ఆదాము భార్య అయిన హవ్వ గురించి మాట్లాడుతున్నాడు అనుకుందాం, పర్ సపోజ్ అనుకుందాం. ఓకే, మరి అలాంటప్పుడు ఇక్కడ దేవునికి కుమారుడు అన్నాడు, ఏమవుతాడు? దేవుడికి కూడా భార్య ఉందా వీళ్ళ దేవుడికి? లేదుగా. షావనిస్టిక్ లానా ఇది కూడా చెప్తుంది కాదు, డైరెక్ట్గా మెన్షన్ చేసుకుంటూ వస్తున్నామంట ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళ కొడుకులు అని చెప్పేసి. అయితే ఇది కూడా కాదు, ఓకే, ఇదంతా కాకుండా లూకా ఈ యోసేపు గురించి మాట్లాడినప్పుడు ఏమని మాట్లాడు అనేది చూస్తే అక్కడ మీకు తేటతెల్లమైపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది 3వ అధ్యాయంలో ఉన్నాం కదా. యోసేపు లేకపోతే ఈ మరియ వీళ్ళ పరిచయం దగ్గరికి వెళ్తే 1వ అధ్యాయంలో 27వ వచనం దగ్గర ముందు జెకర్యా, ఎలిజబెత్ వీళ్ళందరి గురించి చెప్పినప్పుడు 27 దగ్గర ఏమంటున్నాడు? ఆ 26 నుంచి చూద్దాం. 6వ నెలలో, ఏది ఎలిజబెత్కు 6వ నెలలో గబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఏమని చెప్తున్నాడు ఇక్కడ? యోసేపు అనేవాడు ఒకడున్నాడయ్యా, వాడు దావీదు వంశస్థుడు. మీరు చూడండి, లూకా మరియ గురించి కాదు మాట్లాడుతుంది వంశావళి దగ్గరకు వస్తే, యోసేపు గురించి మాట్లాడుతున్నాడు. యోసేపు దావీదు వంశస్థుడని పేరు పెట్టి మరీ చెప్తున్నాడు, మరియ గురించి చెప్పట్లా. మరియ దేవంశం ఒకవేళ 3వ అధ్యాయంలో మరియ పేరే లేదు అక్కడ మనకు చెప్తుంది. యోసేపు హేలీకి పుట్టాడు, ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నాడు. పోనీ మరియ గురించి అనుకుందాం అనుకుని ఇక్కడ ముందు చూస్తే దావీదు వంశస్థుడని యోసేపు అని మెన్షన్ చేశాడు. వంశావళిలో కూడా యోసేపు అని పేరు పెట్టి దావీదుకు లింక్ చేశాడు అనమాట నాతాను ద్వారా. కానీ అక్కడ వాళ్ళు మరియ లేకపోయినా కానీ వాళ్ళు ఇండైరెక్ట్గా ఇరికేస్తున్నారు అనమాట, షావనిస్టిక్ లా అనే చెప్పి ఒక తర్కం వాడి. ఇంకా అంతేకాదు, మీరు చూడండి ఇక్కడ ఈ మరియ గురించి ఆవిడ పుట్టుపూర్వోత్తరాలు ఈయన చెప్పడు, ఆమె ఎవరు ఏంటా అని చెప్పేసి వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పేసి దూత చెప్పిందనమాట. ఈమె ఎవరు మనకు తెలియదు, లూకా చెప్పాల, లూకా did not care. వీళ్ళు షావనిస్టిక్ లా అని చెప్పి వీళ్ళు ఈసీజీసెస్ కాకుండా ఎక్సీజీసెస్ ఎక్సీజీసెస్ కాకుండా ఈసీజీసెస్ చేస్తున్నారన్నమాట. లేని దాన్ని వీళ్ళు చూపిస్తున్నారు తీసుకొచ్చేసి. ఓకే, అంతేకాదు ఇది ఒకచోటైనా ఈయన చెప్పింది కాదు, ఇది 1వ అధ్యాయంలో. ఇక్కడ ఏమన్నాడు మీరు చూస్తే ఇంకొకసారి చూడండి, దావీదు వంశస్థుడైన యోసేపు అని ఉంది కదా. అయితే ఇంతేకాదు 2వ అధ్యాయంలోకి వెళ్ళారనుకోండి, దావీదు వంశస్థుడైన యోసేపు అనే కాదు, అంతకు మించి ఉంటుంది చూడండి సరే. 2వ అధ్యాయంలో 4వ వచనం, యోసేపు దావీదు వంశములోను గోత్రములోనూ పుట్టినవాడు గనక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయ్యుండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలీలయలోని నజరేతు నుండి యూదయలోని బేత్లెహేము అనబడిన దావీదు ఊరికి వచ్చాడు. ఇక్కడ దావీదుకి లింక్ ఎట్లా పెడుతున్నాడు? బేత్లెహేము దావీదు ఊరు కదా, ఆ బేత్లెహేముకు వస్తున్నాడు. దావీదు వంశస్థుడు, అలాగే దావీదు గోత్రము వాడు కూడా అయిన యోసేపుకి ఇక్కడ ప్రదానం చేయబడిన స్త్రీ అన్నమాట. ఆవిడ గర్భవతి అయి ఉంది. ఇలా దావీదుకు లింక్ పెడుతున్నాడు. ఇలా ఈమె గర్భవతి అయి ఉంది, కానీ ఈమె యోసేపుకి ప్రదానం చేయబడింది. యోసేపు ఎవడంటే యోసేపు హేలీకి పుట్టాడని చెప్పేసి అక్కడ చెప్పుకుంటూ వచ్చాడు.
రైట్? సో ఇదనమాట. ఇది రెండవ అధ్యాయంలో ఉంది. ముందంతా కూడా వంశావళి లెక్కను చూసుకుంటుంటే దావీదు యోసేపు వీళ్ళిద్దరికే లింక్ పెడుతున్నాడు, కానీ మరియ లింక్ అసలు ఎక్కడా పెట్టల, ఎక్కడా కేర్ చేయలే లూకా మరియ ఎవరికి పుట్టింది ఏంటా అని చెప్పేసి. ఓకే, సో ఇక ఇంతే కాదండి, ఇది నాలుగవ అధ్యాయంలో చూసినా కూడా జనాలు ఇతడు యోసేపు కుమారుడు కాడా అని చెప్పేసి చెప్పుకుంటారు. సో మీరు లూకా రాసిన వాళ్ళ మైండ్ సెట్లో చూస్తే మరియా ఏ వంశం అనేది వాళ్ళకి అనవసరం, వాళ్ళు ఎక్కడా చెప్పలేదు. కానీ యోసేపు మాత్రం దావీదు వంశం వాడంతే కాదు, దావీదు గోత్రం వాడని కూడా చెప్పేసి చెప్తున్నాడు. ఇక్కడ మీకు ఇక్కడ క్లియర్గా ఉంది వీళ్ళ ప్రిఫరెన్స్ ఎవరి వైపు ఉందా అని చెప్పేసి. సో షావనిస్టిక్ లా అనేది కానీ ఇవన్నీ కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళ బుర్రలో ఉన్నది తీసుకొచ్చి పెడుతున్నారు, కానీ బైబిల్లో మాత్రం మీకు మెన్షన్ చేయబడింది ఎవరిది? యోసేపే. యోసేపే లింక్ చేయబడ్డాడు అనమాట. అందుకే ఇది కాంట్రడిక్షన్ అయింది. యోసేపు హేలీకి వాళ్ళకి వీళ్ళకి పుట్టాడని చెప్పేసి లూకా రాస్తే మత్తయిలో ఇంకొకళ్ళకి రాశాడనమాట. కొంతమంది ఏమంటారంటే మత్తయిలో కూడా మేరీ గురించే మాట్లాడుతున్నారు, యోసేపు అని ఉన్న చోట అక్కడ మేరీ గురించి యాక్చువల్గా మాట్లాడుతుంది, యాకోబుకు పుట్టింది మేరీ అంతేగాని యోసేపు కాదు అని చెప్పేసి అక్కడ కూడా చెప్తారు. ఓకే, సో ఇదంతా వచ్చింది కదా. మీకు ఇంకొకటి ఇంట్రెస్టింగ్ చూపిస్తా. మరియ గురించి మాట్లాడిన సువార్త ఒకటి ఉంది, ఇన్ఫ్యాక్ట్ యా ఉంది, మీకు ఆ సువార్త చూపిస్తాను. కాకపోతే ఇది కెనానికల్ కాదండి, ఇది ఒప్పుకోరు అనమాట. ఒప్పుకోకపోయినా కానీ జస్ట్ నేను మీకు చూపిస్తాను. ఇది మీకు ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇదిగోండి రాహాబు ఉంది కదా, రాహాబు. ఇది ఇంకొకటి ఏంటంటే ఈ రాహాబు యెహోషువ గ్రంథంలో ఈ యెరికో పట్టణం పడిపోయే టైంకి రఫ్గా ఏజ్ ఎస్టిమేషన్ వేసుకున్న 20 అని చెప్పేసి, ఆ తర్వాత ఆమె బోయాజును కనాలి షల్మాన్ తోటి, ఆ తర్వాత బోయాజు మళ్ళీ ఓబేదును కనాలి, ఓబేదు మళ్ళీ యెషైను కనాలి, యెషై దావీదును కనాలి. ఈ రాహాబు టైం దగ్గర నుంచి దావీదు పుట్టే టైంకి సుమారుగా 366 సంవత్సరాలు అయిపోయిందన్నమాట. ఓకే, 366 సంవత్సరాలు. మరి ఆ 366 సంవత్సరాల్లో 5 తరాలే ఎలా గడిచినాయి అనేది ఒక క్వశ్చన్ అనమాట. చాలా ఎక్కువ కాలం బతికుండాలి కదా. అదే చూడండి, ఇలా కంటే రఫ్గా ఇది ఒక ఎస్టిమేషన్ అండి, ఇది యాక్యురేట్ కాదు. ఇలా కంటేనే వీలయ్యిద్ది 112 ఏళ్లకి ఇట్లా ఇట్లా రఫ్గా డివైడ్ చేసుకుంటూ వచ్చారనమాట. సో 366 ఏళ్ళు అనమాట ఈ స్త్రీ అప్పటి నుంచి ఇక్కడికి 5 తరాలు ఎలా వచ్చినాయి అని చెప్పేసి మీరు ఆలోచించుకోవాలి. వెల్ 112 ఏళ్ళు, అందరూ 100 ఏళ్ళ పైన ఎట్లా బతికారు అనేది కూడా ఒక పెద్ద క్వశ్చనే అనమాట. బట్ సో మెనీహో ఇది అట్లా ఒక పక్కన పెట్టేస్తే మీరు ఇప్పుడు ఇదిగోండి, ఇది infancy gospel of Thomas sorry James అంటారు అనమాట. ఇది గాస్పెల్ ఆఫ్ జేమ్స్ అని కూడా అంటారు. ఇందుట్లో స్టార్టింగ్ చాప్టర్లన్నీ కూడా మరియ గురించే ఉంటాయి మెయిన్గా, ఆవిడ పుట్టుక ఏంటి ఇదంతా కూడా. ఇది చూడండి ఇక్కడ ఏమనుంది, ఒక ఈ యాకోబు యొక్క లేకపోతే ఇజ్రాయేల్ యొక్క 12 తెగల్లో యోవాకీము అని చెప్పేసి ఇతని పేరు యోవాకీము.
ఇతడు ఒక ధనవంతుడు అన్నమాట. ఇతనికి ఇంకొక భార్య కూడా ఉంది, ఆవిడ పేరు అన్న. ఇతడు మిగతా వాళ్ళతో పాటు బలు వెళ్తున్నప్పుడు రూబెల్ అనేటోడు ఒకడు నిలబడి ఏమంటాడు, it is not right for you to offer your gifts first since you haven't had a child. ఇజ్రాయేల్లో నీకు ఎటువంటి పిల్లలు లేరు కాబట్టి నువ్వు గిఫ్ట్ ఇవ్వడానికి లేదురా బాబు అని చెప్పేసి తిప్పి పంపించేస్తాడు. అప్పుడు ఇతడు పొయ్యి ఏమనుకుంటాడు, తర్వాత ఈ 12 తెగల యొక్క చరిత్ర ఇదంతా చూసుకుంటా నేనేనా లేదా ఇజ్రాయేల్లో పిల్లలు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని చెప్పేసి చూస్తే ఎవ్వరూ లేరు, అందరికీ పిల్లలు ఉన్నారు. ఎందుకంటే యెహోవా ముందేమనిచ్చాడు, ఫలించి అభివృద్ధి చెంద అన్నాడు కదా. ఆ యాంగిల్లో అందరికీ పిల్లలు ఉన్నారు, నాకేనా పిల్లలు లేందని చెప్పేసి ఇతడు చూసి ఏడుస్తాడనమాట. ఏడ్చి ఇంకా ప్రార్థిస్తాడు. చివరాఖరికి అబ్రహాముకు కూడా ఇస్సాక్ అనే కొడుకునిచ్చావు అని చెప్పి, I won't go down for food or drink until the Lord my God considers me. Prayer will be my food and drink. అంటే ప్రార్థనే నా ఆహారము, తిండి, నీళ్లు అన్నీ నువ్వు కనికరించేంతవరకు నేను అసలు ఇవేవి ముట్టుకోనని చెప్పేసి ఉపవాస ప్రార్థన చేయమని అంటాడు. అన్న కూడా అంతే, ఇతని భార్య అన్న. వింత ఏంటంటే Anna mourned and lamented for two reasons. రెండు కారణాల వల్ల ఈమె ప్రలాపిస్తుంది. ఏంటంట, I lament that I'm a widow and that I don't have a child. నేను విధవరాలనై ఉన్నాను, నాకు పిల్లలు లేరు, రెండు కారణాల చేత. మరి మొగుడున్నాడు పక్కన, యోవాకీమని ఇంకా బతికే ఉన్నాడు, మరి విధవరాలు ఎట్లయిందో నాకు తెలియదు. సో ఇప్పుడు ఏంటంటే ఈమె ఇట్లా ఒక ప్రభు యొక్క పండుగ ఏదో వస్తున్నప్పుడు ఆమె సర్వెంట్ యూతీన్ ఈవిడ వచ్చి అంటుందన్నమాట, ఎంతకాలం నువ్వు ఇట్లా బాధపడతా ఉంటావు, పండగ వస్తుంది, నువ్వు ఇలా ఏడవడం తగదు, సో ఈ తలదుస్తు తీసుకో, తీసుకున్న తర్వాత నువ్వేంటంటే నువ్వు పెట్టుకునేసి నేను ఈ సర్వెంట్ని కాబట్టి ఇది రాయల్ గుర్తు అది ఇది అంతా చెప్పింది అనమాట. ఈవిడంటే పో నా నుంచి, యేసు అంటాడు కదా నా నుంచి దూరంగా పొమ్మని చెప్పి, అట్లా పో నా నుంచి, నేను ఇది చేయను, ఈ దేవుడే నన్ను బాగా హ్యూమిలియేట్ అంటే అవమానించాడు, అవమానపరిచాడు, మేబీ కాదో లేకపోతే ఎవడో మోసగాడో నీకు ఇది ఇచ్చుండొచ్చు, నన్ను నీలో పాలు పంచుకోవడానికి ఇలా వచ్చి ప్రేరేపిస్తున్నావు అంటే, యువతి అనేది నేను ఎందుకు నిన్ను శపిస్తాను, లేకపోతే ఇంక ఏదన్నా ఎందుకు చేస్తాను, the Lord God has made your womb infertile. నువ్వు గొడ్రాలిగా ఉండేలా నీ గర్భాన్ని మూసింది, లేకపోతే పనికి రాకుండా చేసింది ఆ దేవుడే, ఓకే, అందుకే నీకు ఎటువంటి ఫలము లేదని చెప్పేసి అనిద్దనమాట. సో అప్పుడు ఈవిడ వెంటనే మళ్ళీ ప్రభువుకి పిటిషన్ పెట్టుకుంటుంది. ఏమని, నా పూర్వీకుల దేవా నన్ను అనుగ్రహించు, నా ప్రార్థనని విను, మా తల్లి సారాకు పిల్లోడినిచ్చి ఆమెను అనుగ్రహించినట్టుగా నన్ను కూడా అనుగ్రహించి ఇదంతా చెప్తూ ఉంటుంది అనమాట. ఇది ఆమె లేమెంట్, ఆమె విలాపం ఇదంతా కూడా. ఇది జరిగిన తర్వాత అప్పుడు యెహోవా ప్రామిస్ వస్తుందన్నమాట. అప్పుడు and look, an angel of the Lord stood near by saying to her. అప్పుడు ఒక దూత ఆమె పక్కన నిలబడింది. అన్నా, ఓ అన్నా, the Lord has heard your prayer. ఆ ప్రభువు నీ ప్రార్థన విన్నాడు. You will conceive and give birth. నువ్వు గర్భము ధరించి ఒక శిశువును కనిదవు. Offspring will be spoken of through the whole world. నీ నీ శిశువు గురించి, నీ సంతతి గురించి ప్రపంచమంతా చెప్పుకుంటుంది సర్వ ఇక్కడ చెప్పిండు. అన్నా ఏమంది, ఆ జీవము గల దేవుని సాక్షిగా లేకపోతే ఆయన తోడుగా ఎవరైతే నేను పిల్లవాడిని కన్నా లేకపోతే ఆడపిల్లని కన్నా కానీ I will bring it as a gift to the Lord my God and it will minister to him all the days of its life. దాన్ని తీసుకొచ్చి దేవునికి అర్పించేస్తాను. ఆ పిల్లవాడు కానీ ఆ ఆడపిల్ల కానీ తన జీవితాంతము యెహోవాకి లేకపోతే దేవుడికి సేవ చేసుకుంటుంది అని అంటే అప్పుడు రెండు ఏంజల్స్ వస్తారనమాట. చూడు యోవాకీము తన మందతోటి తిరిగి వస్తున్నాడు అనమాట. సో అప్పుడేందంటే ఇప్పుడు మళ్ళీ ఈ దేవదూత పోయి యోవాకీముతో చెప్పింది, నీ ప్రార్థన యెహోవా విన్నాడయ్యా, కిందకి వెళ్ళి అదిగో నీ భార్య ఉంది కదా, అన్న ఇప్పటికే గర్భవతి అయిపోయింది. Anna has conceived in her womb, గర్భవతి అయ్యిందని చెప్పేసి ఇక్కడ మేరీ ఇది కూడా పవిత్రమైన చెప్పుకుంటూ వస్తారు. సో వెళ్తాడు. మరి ఈ డీప్గా వెళ్ళండి మీరు ఏదన్నా అనుకోండి, మరియకి యేసు ఎట్లా పుట్టాడు వార్త ప్రకారం మరియ కూడా అలాగే పుట్టింది అనమాట అన్నాకి. అర్థమవుతుంది కదా. వీళ్ళు ప్రార్థించారు, యోవాకీం అప్పుడు ఇంటికాడ లేడు, అన్నా ప్రార్థిస్తే అన్నా కూడా గర్భవతి అయిందనమాట. అప్పుడే యోవాకీము మందలతోటి వచ్చాడు. నేను ఎంతకన్నా చెప్పాల్సిన అవసరం లేదనమాట. సో తర్వాత ఇదంతా జరిగిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఇతను దేవుడు నన్ను ఆశీర్వదించాడు ఇదంతా ఇదంతా అనుకున్నారు. సో అప్పుడు అనమాట ఇదంతా జరిగిన తర్వాత the widow is no longer a widow and look the one without a child in her womb has conceived. ఈ విధవరాలు ఇంకా విధవరాలు కాదు, ఇంకా ఈ గొడ్రాలు ఇప్పుడు గర్భవతి అయిందని చెప్తా అప్పుడు యోవాకీము మొట్టమొదటిసారిగా తన ఇంట్లో విశ్రమించాడు. ఆ తర్వాత రోజు గిఫ్ట్లు ఇవన్నీ ఆఫర్ చేస్తున్నాడు. ఇదంతా జరిగిన తర్వాత అప్పుడు అండ్ అబౌట్ 6 months వరకు, అప్పుడు ఒక 6 నెలలు గడిచిన తర్వాత ఈయన బయట తిరుగుతున్నాడు, అప్పుడు 6 నెలలు గడిచిన తర్వాత 7వ నెలలో ఆమె పిల్ల I mean కందనమాట. సో అప్పుడు మిడ్ వైఫ్ తోటి మంత్రసాని తోటి ఏమంటే, అంటే ఎవరు పుట్టింది అమ్మాయి అబ్బాయి అంటే it's a girl అంది. అప్పుడు ఏమో ఆహా నా ఆత్మ పవిత్రమైందో లేకపోతే ఘనపడిందో ఏదో ఒకటి చెప్పుకొని అప్పుడు తర్వాత మొత్తానికి కొంతకాలం అయిన తర్వాత ప్యూరిఫికేషన్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత సో అప్పుడు పాలిచ్చేసి తనకి మేరీ అని పేరు పెట్టింది. ఇది మేరీ యొక్క పుట్టుక, ఏది జేమ్స్ గాస్పెల్ ప్రకారం అన్నమాట. ఇది అథెంటిక్ కాదండి, ఇది కెనానికల్ కాదు. ఎందుకంటే ఒకటని కాదు, ఏది కెనానికల్ ఏది కెనానికల్ కాదనడానికి ఆ వాళ్ళ వాళ్ళ లెక్కలు వేరే వేరే ఉంటాయి అన్నమాట. సో ఎట్లా చూసుకున్నా మరియా పలానా అని చెప్పేసి ఈ ఒక్క సువార్తలోనే చెప్పింది, మిగతా వాటిల్లో లేదు. ఈ సువార్తని వాళ్ళు లెక్క చేయరు. లూకా సువార్తలో మరియా అనుకోవడానికి అక్కడ ఎటువంటి ఇండికేషన్ లేదు. వీళ్ళు ఈ దాన్ని ఇందాకేమన్నా షావనిస్టిక్ లా అన్నాను కదా, ఆ లా అని చెప్పేసి కానీ ఇక్కడ అది అప్లికబుల్ అయ్యిద్దా అంటే ముందంతా కూడా యోసేపు పుట్టుక గురించే మాట్లాడుతున్నాడు. దావీదు వంశస్థుడు, దావీదు గోత్రానికి చెందినవాడని చెప్పేసి. సో వీళ్ళ లాజిక్ ఏంటి? దావీదుకి లింక్ అవ్వాలి, యోసేపుకి పుట్టలా డైరెక్ట్గా. మరి ఇంకా దావీదుకి ఎట్లా వచ్చింది రిలేషన్షిప్? మరియ ద్వారా లింక్ చేద్దాం అదన్నా. అరే రెండు లింక్ చేయొచ్చు, మత్తయి లూకా రెండు ఒకేలా ఉంటే రెండు ఇదే అని చెప్పేటోళ్ళు. రెండు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి ఒకటి యోసేపుకి లింక్ చేసేసేయండి, ఇంకోటి మరియకి లింక్ చేసేసేయండి. ఏ యోసేపుది ఇక్కడ మత్తయి సువార్తలోని ఎందుకు షావనిస్టిక్ లా అని ఎందుకు అనకూడదు? రెండు షావనిస్టిక్ లా అని చెప్తున్నారేమో, అక్కడ ఆడవాళ్ళది డిఫరెంట్గా ఉంది కాబట్టి అందుకని అక్కడ ఆడవాళ్ళ పేరు చెప్పుండొచ్చు కదా. నలుగురు పేర్లు చెప్పినప్పుడు తామారు, రాహాబు, రూతు, బత్షెబ, ఇక్కడ పేర్లు చెప్తే అవుతుంది కాబట్టి అలా చెప్పుండొచ్చుగా. చాలా కాంట్రవర్సీ కాబట్టి వాళ్ళ పుట్టుకలు అక్కడ అలా కూడా అనుకోవచ్చు, ఎక్కడన్నా పెట్టొచ్చు. అప్పుడు మీరు తీసుకొచ్చు, అప్పుడు రెండు షావనిస్టిక్ లానే రెండు. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కూడా మొత్తానికి వీళ్ళు ఒక కన్సెప్షన్లో ఉండి ఒక ఐడియాలో మైండ్లో దాన్ని ఎలా అన్నా బైబిల్లో చూపించాలి, బైబిల్లో చూపించాలి అని చెప్పేసి ఇలాంటి చిల్లంగితనం చేస్తూ ఉంటారు. సో మీరు ఆలోచించండి, షావనిస్టిక్ లా అనేది ఏడుంది, అక్కడ ఉందనడానికి ఆధారం ఏంటి, ఇక్కడ లేదనడానికి ఆధారం ఏంటి? సో ఇదంతా మీరు ఆలోచిస్తే యేసు వంశావళి ఇదొకటే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట వైరుధ్యాలు. మనం అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉన్నాము. యేసు వంశావళి మత్తయి సువార్తలో 14 14 14 3 14 అంటారు. టోటల్ లెక్క పెడితే 42 కాదు 41 ఉంటాయి. అందులో పైగా శాపగ్రస్తుడు ఒకడు ఉంటాడు, అతని నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా రాజుగారని ఉండిద్ది. యిర్మీయా 22వ అధ్యాయంలో యెకొన్యా అని చెప్పేసి ఒకడు ఉంటాడు, వాడు శాపగ్రస్తుడు అనమాట. అతనికి పుట్టినవాడు ఎవడు రాజుగాడు. ఆ వంశావళిలోనే మత్తయి రాశాడు అనమాట, తీసుకొచ్చి యేసుని. ఇలాంటివి ఉన్నాయి, ఇంకా వేరేవి కూడా ఉన్నాయి మళ్ళీ. సో ఇదండి యేసు వంశావళిలో ఏ వైరుధ్యము లేదంటే ఉంది. మరియ దగ్గరికి వస్తే మత్తయి ఒకలా రాశాడు యోసేపు గురించి, లూకా ఒకలా రాశాడు, అది తేడా. కాకపోతే దీన్ని అతికిచ్చాలి ఇరికిచ్చాలి అని చెప్పేసి అటు ఇటు అటు తీసుకొచ్చేసి షావనిస్టిక్లా అని అదని ఇదని చెప్తారు. అలాగేమీ లేదు. సో అయితే ఇంట్రెస్టింగ్ ఇంకోటి ఏంటంటే, ఈ ఇద్దరు ఉన్నారు కదా, ఇటు దావీదుకు వచ్చేసి సొలొమోన్తో లింక్ పెడతాడు మత్తయి. లేకపోతే ఉండండి మీకు చూపించడం ఎందుకులేండి. మనం చూస్తే దావీదు దగ్గరికి వెళ్ళినప్పుడు దావీదుకు పుట్టిన సొలొమోన్ ద్వారా వస్తాడు. లూకా ఎవరిని చూపిస్తారంటే దావీదుకు పుట్టిన నాతాను ద్వారా. వీళ్ళిద్దరూ కూడా బత్షెబాకే పుట్టారు మళ్ళీ. సో అక్కడేం తేడా లేదు, దావీదుకే పుట్టారనమాట ఎటు నుంచి చూసినా కానీ మళ్ళీ బత్షెబాకే పుట్టారు, మళ్ళీ అది కూడా తల్లి కూడా బత్షెబానే అక్కడ. సో వాళ్ళిద్దరిని మాత్రం, ఆ జంటను మాత్రం లూకా కానీ లేకపోతే మత్తయి కానీ ఎవరు విడదీయడానికి డేర్ చేయలేదన్నమాట. మత్తయ్య సొలొమోన్ ద్వారా లింక్ చేస్తే లూకా నాతాను ద్వారా బత్షెబా ద్వారా దావీదుకి లింక్ చేశాడు అనమాట. సో బత్షెబా అనేది ఫేవరెట్ ఇక్కడ, ఆమెను మాత్రం ఎవరు వదలరా. ఊరియాకి భార్యగా ఉన్న బత్షెబా దావీదుకు గన్న పిల్లలు అనమాట. సో ఇది వైరుధ్యం ఉందా లేదండి ఇంకా మీరే ఆలోచించుకోవాలి. సో అదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం, అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.